BJP Telangana రాష్ట్రంలో దినదినంగా అభివృద్ధి చెందుతుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మనం 14% ఓట్ పర్సెంట్ సాధించాం. అదేవిధంగా 8 మంది గెలిచాము, 19 సీట్లలో నెంబర్ 2 వచ్చాము, 10 సీట్లలో గణనీయంగా థర్డ్ పొజిషన్ ఓటు సాధించాం. అదేవిధంగా పార్లమెంట్ లో 8 గెలిచాము, 30% ఓట్లు వచ్చాయి, 50 సీట్లలో నెంబర్ 1 వచ్చాము, 41 సీట్లలో నెంబర్ 2 వచ్చాము. అంటే 90 సీట్లు, 119 సీట్లలో 90 సీట్లలో మనం ఆధిక్యంలో ఉన్నాం. వచ్చేది BJP ప్రభుత్వమే. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకున్నా, ఎవరు హైపు రాజకీయాలు చేసినా కూడా BJP ప్రభుత్వమే. కాంగ్రెస్ ఎప్పుడో కృంగిపోయింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వాళ్ళకి డిపాజిట్ రావు. బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలు ఎవరు మర్చిపోలేదు. ఈ రోజు బీజేపీకే పట్టం కట్టాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క లోకల్ బాడీలో జరిగేటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది 12,777 సర్పంచులు గాని, 5,666 ఎంపీటీసీలు గాని, అదే విధంగా 566 జడ్పీటీసీ సీట్లలో గాని, 1,12,638 వార్డు మెంబర్లు గాని ప్రతి సీట్ లో BJP పోటీ చేయాలి. ప్రతి సీట్ లో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నా విజ్ఞప్తి, ప్రతి సీట్ లో మనం పోటీ చేయాలి. రెండు పొత్తు అంటూ లోకల్ గా గాని, జిల్లా స్థాయిలో గాని, రాష్ట్ర స్థాయిలో గాని ఏ పార్టీతో పొత్తు ఉండదు. ఎవరికన్నా అలాంటి ఆలోచన ఉంటే విరమించుకోండి. మనం గెలుచుడా లేకుంటే సెకండ్ పొజిషన్ వచ్చుడా? మీరు చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు డబ్బు ఖర్చు పెడతారు, వీడు డబ్బు ఖర్చు పెడతారు, ఎవ్వడు సిద్ధంగా లేరు. బీఆర్ఎస్ నాయకులు చాలా మంది నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే 3 సంవత్సరాలు వాళ్ళు చేసేది ఏం లేదు. కాంగ్రెస్ లో ఈ 2 సంవత్సరాలు స్థానిక నాయకులు గాని ఎమ్మెల్యేలు గాని చేసింది ఏమి లేదు, ముందు చేసేది కూడా ఏం లేదు. ఈ రోజు గ్రామ స్థాయిలో ప్రతి డెవలప్మెంట్ BJP సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో అవుతుంది కాబట్టి ఒక్క ఛాన్స్ బీజేపీకి ఇవ్వమని విజ్ఞప్తి చేస్తూ అందరూ ముందుకెళ్ళాలి. త్వరలో వెంటనే 6th, 7th, 8th లోపల ప్రతి ఒక్కరు పోటీ చేసే వాళ్ళందరూ మీ యొక్క ఫామ్స్ పార్టీకి, జిల్లా కమిటీకి సబ్మిట్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ wish all again very good success. అందరం పోటీ చేద్దాం, గెలుద్దాం. వచ్చే అసెంబ్లీలో BJP కాషాయ జెండాని ప్రగతి భవన్ మీద, గోల్కొండ కిలా మీద ఎగరేద్దాం. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.